హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో జర్నీ వ్లాగ్ చూశారు కదండి, ఆ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. అత్తయ్య గారి ఇంటికి వచ్చిన మొదటి రోజు ఏ విధంగా గడిచింది అనేది చూపిస్తాను. వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయటం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మేము తాడేపల్లిగూడెం నుంచి ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీన్ అయిపోయిందండి. మనం డైరెక్ట్ ఎక్కడ ఆగకుండా వచ్చేస్తే కనుక లెవెన్ థర్టీ ఆ టైంకి అయితే వచ్చేస్తాము. కానీ మధ్య మధ్యలో మేము ఆగుతూ వచ్చాము కదండి, కొబ్బరి బండాలు తాగటం కోసం, అలాగే ఫ్రూట్స్ అవి తీసుకోవడం కోసం ఇట్లా ఆగుతూ వచ్చాము కదా, అందుకని కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా మేము వస్తున్నాము అని తెలిస్తే మా అత్తయ్య గారు గేటు దగ్గరే నుంచి వెయిట్ చేస్తూ ఉంటారండి. మావయ్య గారు ఉన్నప్పుడు కూడా అంతే, మేము తాడేపల్లిగూడెంలో దిగిన వెంటనే ఇంటికి ఫోన్ చేసి చెప్తాం కదండి ట్రైన్ దిగిపోయాము అని. ఇంకా ఇంటికి ఎప్పుడెప్పుడు వస్తామా అని బయట అరుగు మీదే కూర్చుని మా మావయ్య గారు వెయిట్ చేస్తూ ఉండేవారండి మా కోసం. మేము ఊరు వచ్చిన ప్రతిసారి ఆటో దిగగానే మావయ్య గారు ఇక్కడే కూర్చొని మన కోసం వెయిట్ చేస్తూ ఉండేవారు కదా అని గుర్తు చేసుకుంటూ ఉంటామండి. ఆయన లేని లోటు మాకు ఆటో దిగగానే తెలుస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ అత్తయ్య గారు అర్జున్ని చూడగానే చాలా ఎమోషనల్ అయిపోయారు. ఒక్కరే కొడుకు కాబట్టి ఇంకా అత్తమ్మకి మావయ్య గారికి ఇద్దరికి కూడా అర్జున్ అంటే పంచి ప్రాణాలండి. ఆయనకు కూడా అంతే, అత్తయ్య గారు మావయ్య గారు అంటే చాలా ఇష్టం. నిన్న కామెంట్స్లో ఒకరు అడిగారండి, అర్జున్ ఏంటమ్మా అలా సన్నగా అయిపోయారు, చిక్కుపోయారేంటి అని. మావయ్య గారు చనిపోయిన తర్వాత ఆయన చాలా డల్ అయిపోయారండి. అలాగే ఇప్పుడు ప్రజెంట్ వర్క్ ప్రెషర్ కూడా ఎక్కువ ఉంటుంది, టైంకి తినట్లేదు, అందుకని కొంచెం డల్ అయిపోయారు, చిక్కుపోయారు. ఊరు వచ్చిన తర్వాత అందరూ కూడా ఫస్ట్ అదే అడిగారనమాట, సో అలా అయిపోయావేంటమ్మా, అలా చిక్కుపోయావేంటి అని. అలాగే ఈసారి ఆయన కొంచెం లుక్ కూడా చేంజ్ చేశారు. ఎప్పుడు కూడా క్లీన్ షేవ్ చేసేసుకుంటారండి. ఈసారి కొంచెం గడ్డం అవి పెంచుకున్నారు కదా, అందుకని అందరికీ కొంచెం ఆయన డిఫరెంట్గా కనిపించారు. ఇంకెక్కడ లోపలికి రాగానే మన శబరి అమ్మమ్మ ప్రయాణం ఎలా జరిగిందమ్మా, పిల్లలు ఏమైనా విసిగించారా, ఇవన్నీ అడుగుతుందన్నమాట కూర్చొని. మావయ్య గారు చనిపోయిన తర్వాత మన శబరి అమ్మమ్మ కూడా చాలా డల్ అయిపోయిందండి. ఇది వరకు అమ్మమ్మ చాలా యాక్టివ్గా ఉండేది, తన పనులన్నీ తను చకచకా చేసేసుకునేదండి. ఇప్పుడు అంటే మావయ్య గారు చనిపోయిన తర్వాత ఆ యాక్టివ్నెస్ అనేది చాలా వరకు తగ్గిపోయింది. ఎంతైనా కొడుకు కదండి, తల్లికి ఆ బాధ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అది అమ్మమ్మకి ఎవ్వరూ తీర్చలేని బాధ.
అలాగే అమ్మమ్మకి ఫీవర్ వచ్చింది కదండి. లాస్ట్ టైం నేను నా మేనకోడలి ఫంక్షన్కి వచ్చినప్పుడు అమ్మమ్మకి చాలా ఫీవర్ అనమాట. ఫీవర్ తగ్గిపోయిన తర్వాత కాళ్ళు నొప్పులు స్టార్ట్ అయ్యాయంటండి. అండ్ ఇప్పుడు ఎవరికైనా ఫీవర్ వస్తే ఆ జాయింట్స్ పెయిన్స్ అవన్నీ కూడా వచ్చేస్తున్నాయి కదా, ఆ విధంగా అమ్మమ్మకి ఫీవర్ తగ్గిపోయిన తర్వాత ఆ జాయింట్ పెయిన్స్ అవన్నీ కూడా స్టార్ట్ అయ్యాయంటండి. స్టిల్ ఇప్పటికీ కూడా ఆ పెయిన్స్ ఉన్నాయంట. సో అందుకని అంత యాక్టివ్గా అయితే అమ్మమ్మ తిరగలేకపోతుంది. ఇంక ఇక్కడ ఇంటికి రాగానే ఫస్ట్ పిల్లలిద్దరికీ స్నానం చేయించేసి మేము కూడా ఫ్రెష్ అయిపోయాం. అత్తమ్మ మేము వచ్చేసరికి సాంబార్, కొబ్బరి పచ్చడి, అలాగే పిల్లల కోసం చికెన్ ఫ్రై కూడా ప్రిపేర్ చేశారు. ఇంకా అందరం భోజనాలు చేసేసాము. మా పెరట్లో బంతిపూలు చూసారా ఎంత అందంగా వచ్చాయో. పిల్లలు అక్కడ నుంచుని ఫొటోస్ తీయమ్మా అంటున్నారు. మధ్యలో మీకు ఒక పాప కనిపిస్తుంది కదండి, మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్నారు కదా. ఆ పాప మన శబరి అమ్మమ్మ నాలుగో తరం అండి. అంటే శబరి అమ్మమ్మకి అనుమనవరాలు అనమాట. మా ఆడపడుచు మనవరాలు. అమ్మమ్మ నాలుగు తరాలు. అలాగే ఈ రిలేషన్స్ అన్నీ కూడా మీకు కొంచెం అర్థమయ్యేలాగా అప్కమింగ్ వీడియోస్లో అయితే చెప్తాను. ఇంకెక్కడ శబరి అమ్మమ్మ ముని మనవలతో అనుమనవరాలతో కూడా ఒక ఫోటో తీసుకుంటుంది. శబరి అమ్మమ్మకి మన ఛానల్లో చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి. ఇది వరకు నేను అమ్మమ్మ గురించి ఏదైనా ఒక వీడియో పెడితే చాలు చాలామంది చాలా క్వశ్చన్స్ అడిగేవారు. అమ్మమ్మ లైఫ్ స్టోరీ చెప్పండి, అమ్మమ్మ ఇప్పటికీ ఇంత యాక్టివ్గా ఎలా ఉంటున్నారు, ఇట్లా చాలా క్వశ్చన్స్ అడిగేవారు అనమాట. అమ్మమ్మని మీరు ఏమైనా క్వశ్చన్స్ అడగాలి అనుకుంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అమ్మమ్మతో డైరెక్ట్గా మీతో మాట్లాడిస్తాను. అండ్ లైవ్ చేయడానికి కూడా ట్రై చేస్తాను. ఇక్కడ పెద్దగా సిగ్నల్స్ ఉండవండి. నేను ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను అనమాట అమ్మమ్మని కూర్చోబెట్టి లైవ్ చేయాలి అని. సిగ్నల్ ఉండవు. ఉంటే గనక అండ్ డాబా పైకి వెళ్ళి లైవ్ చేయడానికి కూడా ట్రై చేస్తాను. అమ్మమ్మని ఏమైనా క్వశ్చన్స్ అడగాలి అనుకుంటే కనుక తప్పకుండా కింద కామెంట్ చేయండి. అమ్మమ్మతోనే వాటికి నేను మీకు ఆన్సర్స్ ఇప్పిస్తాను. ఇంక ఇక్కడ సారీ పంచిపెడుతున్నారండి. మా రిలేటివ్స్ సారీ అనమాట. మా అత్తయ్య గారి తమ్ముడి కోడలు అట్ల తద్ది నోము నోచుకుని అత్తారింటికి వచ్చిందండి. వచ్చేటప్పుడు పుట్టింటి వాళ్ళు స్వీట్స్, పళ్ళు ఇవన్నీ, పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టి పంపిస్తారు. ఆ స్వీట్స్ అన్నీ కూడా పంచిపెడతారనమాట చుట్టాలందరికీ. ఇది అట్ల తద్దే సారే అనమాట. పల్లెటూర్లలో ఎక్కువగా ఎవరో ఒకరు ఈ సారె పంచిపెడుతూనే ఉంటారండి. కొత్త కోడలు మొదటిసారి ఇంటికి వచ్చినప్పుడు, చంటిబిడ్డ తల్లిని ఎత్తుకుని వచ్చినప్పుడు, అలాగే పెళ్లి కుదిరినప్పుడు స్వీట్ కావడి అని పంపిస్తారు. అట్ల తద్ది నోము నోచుకున్న తర్వాత ఆడపిల్ల మొదటిసారి అత్తారింటికి వస్తున్నప్పుడు కూడా ఈ విధంగా సారె పెట్టి పంపిస్తారండి. కోడలు తెచ్చుకున్న సారె ఈ విధంగా ఊరంతా పంచుతూ ఉంటారు.
ఇప్పుడు ఊరంతా తిరిగి పంచిపెట్టేంత ఓపిక ఎవరికీ లేక మాకు సారెలొద్దు, దాని బదులు మనీ ఇచ్చేయండి, లేదంటే అసలు పంపించకండి, మేము పంచిపెట్టుకోలేము, మేము తిరగలేము ఇలా చెప్తున్నారు కదండి. కానీ ఈ విధంగా ఈ విధంగా ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి, రిలేటివ్స్కి సారె పంచిపెట్టుకోవడం వల్ల వాళ్ళ హ్యాపీనెస్ని మనతో షేర్ చేసుకున్నట్టు ఉంటుంది కదండి. పల్లెటూరులో కొన్ని చోట్ల ఈ విధంగా సారాలు తెచ్చుకోవడం, వాటిని పంచిపెట్టడం ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ సిటీస్లో ఉండేవారు ఎవరు కూడా సారెలు పెట్టినా సరే వద్దంటున్నారండి. మేము పంచి పంచిపెట్టుకోలేము, అంత ఓపికలు లేవు అంటున్నారు. కాలంతో పాటు కొన్ని పద్ధతులు కూడా మారిపోతున్నాయి కదండి. ఇంక ఇక్కడ ఆఫ్టర్నూన్ టైంలో అందరం కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ టీ తాగుతున్నాం. భోజనాలు అయిపోయిన తర్వాత కొంతసేపు పడుకుందామని అనుకున్నామండి. పిల్లల్ని పడుకోబెట్టేసి నేను కూడా పడుకుందాం అనుకున్నాను. ఇంకా అందరూ బయట కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. మేము ఇక్కడ ఉండేదే వారం పది రోజులు కదండి. ఇంకొన్నన్ని రోజులు వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి అని ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే పడుకోలేదు.
నేను వస్తే ఎలా ఉంటుంది అత్తమ్మ టేబుల్?
అదిగో చూడు, సామాన్లు సామాన్లు పళ్ళు.
అన్నీ ఇలా పెట్టేసి ఉంటాయా? ఖాళీ ఉండదా టేబుల్ నేను వస్తే?
నేను అసలు ఖాళీ చేసేసాను శుభ్రంగా, ఎక్కడెక్కడ సర్దేసాను.
నేను తెచ్చినవి ఏంటి? కమలాఫలాలు, సీతాఫలాలు, స్వీట్స్ ఇవన్నీ ఇక్కడ ఇలా పేరు చేసామా?
సీతాఫలాలు స్వీట్స్ చేసేసింది. ఇది నిండిపోయింది అసలు దాయి.
కమలాఫలాలు ఇవి కవర్ ఇప్పేయండి, లేకపోతే ఇవి పాడైపోతాయి.
వేసేస్తాను ఇంకో రెండేసి మూడేసి కాయలు ఆడతాయి, వేసేస్తాను.
ఏదైనా పళ్ళెంలో వేయండి.
ముసలమ్మకి ఇచ్చి ముసలమ్మకి ఇచ్చి పెట్టి అలా రెండు చిన్న
రెండు కవర్లు కదా అత్తమ్మ, ఇంకోటి ఏది?
ఫ్రిడ్జ్లో పెట్టు కవర్ వేసేయి, ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో పెట్టు.
ఇంకో కవర్ ఏది? ఈ కమలాఫలాలు రెండు కవర్లు. ఓ ఫ్రి ఫ్రిడ్జ్లో పెట్టారా?
ఎట్లా
పనుబా పెట్టారా?
బాగుంది. నాలుగైదు కాయలు ఇచ్చేద్దాం, ఉంచు బాబా, తిందాం. పోదు
మా మావయ్య గారు ఉన్నప్పుడు అంటూ ఉండేవారండి, నా కోడలు ఇంటికి వస్తే ఇల్లంతా చాలా నిండుగా ఉంటుంది, కిచెన్లో టేబుల్ మొత్తం సరుకులతో నిండిపోతుంది, బెడ్రూమ్ మొత్తం బట్టలతో నిండిపోతుంది ఇట్లా అంటూ ఉండేవారండి. మేము వెళ్ళిపోయిన తర్వాత అన్నీ ఖాళీ అయిపోతాయి కదా, అండ్ అప్పుడైతే ఇంట్లో అస్సలు ఉండలేకపోయేవారంట. అత్తమ్మ అదే తలుచుకుంటున్నారనమాట, నువ్వు వస్తే ఇల్లంతా చాలా నిండుగా ఉంటుంది, కలకల్లాడుతుంది అని మావయ్య గారు అంటూ ఉండేవారమ్మా అని. ఇప్పుడు కూడా నేను యూపీ నుంచి తీసుకొచ్చిన సరుకులు, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా టేబుల్ నిండా పెట్టేశాను కదండి. మా అత్తయ్య గారు ఇంకా నువ్వు వస్తే ఇల్లంతా ఇలా నిండుగా ఉంటుంది అని అంటున్నారు. ఇంక ఇక్కడ ఈవినింగ్ టైంలో పిల్లలందరూ డాబా పైన ఆడుకుంటున్నారండి. ఇంకా సాహితీ సాత్విక్ వస్తే మా తోటి కోడలి పిల్లలు, మా ఆడపడుచు పిల్లలు అందరూ కూడా ఇంకా మా ఇంటి దగ్గరే ఉంటారు. పిల్లలందరూ ఆడుకుంటారు. మా అత్తయ్య గారి హౌస్ ఇళ్ళ మధ్యలో ఉంటుందండి. ఇంకా డాబా పైకి వస్తే మాత్రం చాలా బాగుంటుంది. మనకి ఎటు చూసినా ఆ గ్రీనరీ, పెంకుటిల్లులు చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఎంతైనా పల్లెటూర్లు పల్లెటూర్లే కదండి. నేను యూపీలో ఉంటే గనక ఈ క్లైమేట్ని, ఈ నేచర్ని చాలా మిస్ అవుతూ ఉంటాను.
ప్రజెంట్ యూపీలో చాలా చలిగా ఉందండి. కానీ ఇక్కడ మాత్రం అస్సలు చలి లేదు, ఉక్కపోస్తుంది. అక్కడికి ఇక్కడికి అంత తేడా ఉందన్నమాట. జనవరిలో హాలిడేస్ ఇస్తారు కదండి, ఇచ్చిన వెంటనే ఇక్కడికి వచ్చేయాలి అని అనుకుంటున్నాను. చూడాలి ఏమవుతుందో.
ఏంటి పినీస్ ఆట? పినీసు వెతకాలా? ఆహా. ఏంటి లక్కీ అక్క పినీస్ పడేసింది, వెతకాలా? చిన్నవా ఎక్కడ పడేసింది ఈసారి నాకు తెలియట్లేదు. ఎక్కడ పడేసావే? అది చూసేసింది.
ఇంక ఇక్కడ పిల్లలు ఏవేవో ఆటలు ఆడుకుంటున్నారండి. నాకు వీడియోస్లో పిల్లల్ని ఎక్కువగా చూపించాలి అంటే భయం వేస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ ఒక వార్నింగ్ అయితే వచ్చింది కదా, అందుకని పిల్లల్ని ఎక్కువగా చూపించకూడదు. ఒకవేళ వీడియోలో పిల్లలు ఎక్కువగా ఉంటే కనుక వీడియోకి కామెంట్స్ కూడా ఆఫ్ అయిపోతాయండి, అది కూడా ఒక భయం అనమాట. కానీ ఇక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు, మమ్మల్ని వీడియోస్ తీయమ్మా వీడియోస్ తీయ అంటున్నారు.
తను అవుట్.
ఇంక ఇక్కడ నా పెద్ద మేనకోడలండి, అంటే మా ఆడపడుచు గారి పెద్ద అమ్మాయి అనమాట. నేను ఎప్పుడు విలేజ్ వ్లాగ్స్లో చూపించలేదు కదండి. తను శ్రీకాకుళంలో ఉంటుంది, మ్యారేజ్ అయిపోయింది, ఒక పాప, వాళ్ళ హస్బెండ్ అక్కడ వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళకి రాజమండ్రి ట్రాన్స్ఫర్ అయిందండి. ఇంకా మావయ్య గారి కార్యక్రమం కదా, వాళ్ళు కూడా వచ్చారనమాట, మాకంటే ముందుగానే వచ్చారు. మీలో చాలామందికి తెలుసు కదండి, మా ఆడపడుచుది కూడా ఇదే ఊరనమాట. అంటే మా అత్తయ్య గారి ఇంటి పక్కనే దగ్గరలోనే ఉంటారు. మా ఆడపడుచుకి మేనమామ కొడుకునిచ్చి చేశారండి, అంటే మా మావయ్య గారి చెల్లెలి కొడుకునిచ్చి చేశారనమాట. అందుకని మా ఆడపడుచు అత్తగారిది ఇదే ఊరు, పుట్టిల్లు కూడా ఇదే ఊరు, అది కూడా దగ్గర దగ్గర ఇల్లులేనండి. సో అందరూ పక్క పక్కనే ఉంటారు. ఇంకా నా మ్యారేజ్ అయిన తర్వాత ఇంటి పక్కన ఇల్లే కాబట్టి ఇంకా వీళ్ళిద్దరూ కూడా నాతోనే ఎక్కువగా ఉండేవారండి. అత్తయ్య అత్తయ్య అని నన్ను అస్సలు వదిలేవారు కాదు. ఆ విధంగా నాకు నా మేనకోడలికి చాలా మంచి బాండింగ్ ఉందండి. ఫ్రెండ్స్ లాగా ఉంటాము. ప్రతి విషయాన్ని వాళ్ళు నాతో షేర్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా నా పెద్ద మేనకోడలి మ్యారేజ్ అయిపోయిన తర్వాత తనని నేను చాలా మిస్ అవుతూ ఉంటానండి. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి నువ్వు కూడా రామ్మా అని అంటూ ఉంటాను. కానీ తనకి కుదరక వచ్చేది కాదు. సంక్రాంతి టైంలో ఆ టైంలో మేము ఎక్కువగా కలుసుకుంటూ ఉండేవాళ్ళం. తను వచ్చినప్పుడు నేను వచ్చేదాన్ని కాదు, నేను వచ్చినప్పుడు తను వచ్చేది కాదు. మేమిద్దరం ఎక్కువగా కలుసుకునేది సంక్రాంతి టైంలో అండి. ఇంకా మళ్ళీ ఇప్పుడు మావయ్య గారి కార్యక్రమం కోసం తను వచ్చింది, నేను కూడా వచ్చాను. నా పెద్ద మేనకోడలి పేరు మాధురి అండి. చిన్న మేనకోడలి పేరు సత్య. సత్యాని మీరు చాలా వీడియోస్లో విలేజ్ వ్లాగ్స్లో చూసే ఉంటారు కదండి. మాధురిని ఫస్ట్ టైం చూస్తున్నారు. మాధురికి ఒక పాప ఉందండి. స్టార్టింగ్లో సాహితీ సాత్విక్ ఇద్దరు ఫోటో తీయించుకుంటుంటే మధ్యలో నుంచుంది కదండి, తనే పెద్ద మేనకోడలి పాప అనమాట. పేరు నందిని. చాలా యాక్టివ్గా ఉంటుంది, చాలా బాగా మాట్లాడుతుంది. ముందు ముందు వీడియోస్లో మాట్లాడించడానికి ట్రై చేస్తాను. ఇంక ఇక్కడ ఈవినింగ్ టైంలో పప్పు కడిగి గ్రైండర్లో వేసేసానండి. ఇంకా అత్తమ్మతో మాట్లాడుతూ అలా ఈవినింగ్ పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాము.
కేక్ ఇవ్వే. ఏ కేక్ కోసం పాడావు ఇప్పుడు దాకా? కేక్ కోసం పాట పాడేవా? చిన్న
నేను చెప్పాను చిన్న కేక్ తెమ్మంటాను వద్దన్నాను.
అయ్యో, నీకేం పెట్టదంట్లే,
చిన్న తాతయ్యని తెమ్మంటానే
నీకు పెట్టదంట కేక్.
తినేస్తుంది.
ఎగ్లెస్ కేక్, ఎగ్లెస్ కేక్లు ఉంటాయి కదా తల్లి, చెప్పు మీ అమ్మకి ఎగ్లెస్ కేక్లు ఉంటాయని. ఎగ్ వేయకుండా ఉంటుంది కేక్.
విన్నారు కదండి, ఇక్కడ క్యూట్ క్యూట్గా మాట్లాడుతూ మా అందరినీ నవ్విస్తుంది నా పెద్ద మేనకోడలి కూతురు నందిని అండి. ఇక్కడ మొత్తం నాకు నలుగురు మేనకోడలు ఉన్నారు. మా ఆడపడుచుకి ఇద్దరు ఆడపిల్లలండి. అలాగే మా ఆడపడుచు తోటి కోడలికి కూడా ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు. ఇంక మేము వచ్చాము అంటే ఇంక అందరూ కూడా ఇక్కడే ఉంటారండి, ఇక్కడికి వచ్చేస్తారనమాట. ఒక మేనకోడలి బర్త్డే అనమాట ఈరోజు. ఇంకా హ్యాపీ బర్త్డే చెప్తున్నారు పిల్లలందరూ ఇక్కడ. ఇంక ఇక్కడ టైం ఫైవ్ థర్టీ అవుతుందండి. ఫైవ్ థర్టీ అయ్యేసరికి మన శబరి అమ్మమ్మ ఎక్కడున్నా సరే టీవీ ముందుకైతే వచ్చేస్తుందండి. ఫైవ్ థర్టీకి టీవీలో సాయిబాబా సీరియల్ వస్తుంది కదా, ఆ సీరియల్ చూడడం బాగా అలవాటు అలవాటు మిస్ అవ్వకుండా చూస్తుందండి. ఫైవ్ థర్టీకి ఎక్కడున్నా సరే టీవీ ముందుకైతే వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ నైట్ డిన్నర్లోకి అత్తమ్మ ఇడ్లీ వేస్తున్నారండి. అందరూ కూడా నైట్ భోజనాలు ఏమి వద్దు, టిఫిన్ ప్రిపేర్ చేయమన్నారు. అందుకని ఇంక అందరికీ ఇడ్లీ వేస్తున్నారు. నేనైతే పల్లీ చట్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశాను. ఇంక మేము ఇక్కడికి వస్తే అందరం కలిసే వంట చేసుకుంటామండి. అంటే మా ఆడపడుచు వాళ్ళు పక్కనే ఉంటారు కదా, ఇంకా వాళ్ళు మేము అందరం కలిసి వంట చేసుకుని ఒకే చోట ఉంటూ చాలా హ్యాపీగా అయితే టైం స్పెండ్ చేస్తాము. ఇక్కడికి వస్తే అసలు టైమే తెలియదండి, అందరూ ఉంటారు కదా. ఇంకా అలా కబుర్లు చెప్పుకుంటూ పనులు చేసుకుంటూ డే మొత్తం చాలా హ్యాపీగా గడిచిపోతుంది. మేము ఉన్నన్ని రోజులు చాలా తొందరగా అయిపోయాయి అని అనిపిస్తూ ఉంటుందండి. ఇంక ఇక్కడ అందరం కూర్చుని టిఫిన్లు చేస్తున్నాం. మెట్ల పైన కూర్చుంది కదండి తను నా చిన్న మేనకోడలు సత్య. మీరు చాలా విలేజ్ వ్లాగ్స్లో చూసే ఉంటారు కదా. సత్య ఎక్కువగా మా ఇంటి దగ్గరే ఉంటుందండి. చిన్నప్పటి నుంచి ఇక్కడే అలవాటు అనమాట. అంటే అమ్మమ్మ తాతయ్య దగ్గర ఉండడం అలవాటు. ఇక్కడే పడుకుంటుంది మన శబరి అమ్మమ్మ రూమ్లో, శబరి అమ్మమ్మ దగ్గర పడుకుంటుందండి.
ఇంక ఇక్కడ అత్తమ్మ పిల్లలందరికీ దిష్టి తీస్తున్నారు. మేము ఇక్కడ ఉన్నన్ని రోజులు ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు పిల్లలందరికీ అత్తమ్మ ఈ విధంగా దిష్టి తీస్తారండి. పిల్లలకి మాత్రమే కాదు, మాకు కూడా దిష్టి తీసేస్తూ ఉంటారు. మేము కొంచెం బాగా రెడీ అవ్వి ఎక్కడికన్నా వెళ్ళొచ్చినా, లేదంటే ఫంక్షన్స్కి అవి వెళ్ళొచ్చినా, కొంచెం తలపోటుగా ఉంది అన్నా సరే అత్తమ్మ ఈ విధంగా దిష్టి తీసేస్తూ ఉంటారండి. ఇది కొంతమందికి చాదస్తంగా అనిపించవచ్చు, కానీ ఇది అత్తమ్మకి మా మీద ఉన్న ప్రేమ అన్నమాట. ఇంకా నైట్ టైం మేము చాలా తొందరగానే టిఫిన్స్ చేసేసి ఎర్లీగానే పడుకున్నామండి. ఎందుకంటే ముందు రోజు సరిగా నిద్ర లేదు కదా, ట్రైన్లో జర్నీ అవి అంతగా బాగాలేదు కదండి. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా పడుకోలేదు కదా, అందుకని నైట్ టైం చాలా తొందరగానే టిఫిన్ చేసి పడుకున్నాము. మేము ఆంధ్ర వచ్చిన ఫస్ట్ డే ఈ విధంగా చాలా హ్యాపీగా అయితే గడిచిందండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి విలేజ్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.